నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము అరూప్య వర్ణనాన్ని గురించి చెప్పుకుంటున్నాం. అంటే అరూప్యాల గురించి వివరంగా తెలుసుకుంటూ ఉన్నాం. సాధకుడు కఠిన ధ్యానంలో ఉండే రూపాలంబనంలో దోషాన్ని చూసి దాని పట్ల ఆసక్తిని తొలగించుకొని ఆకాశానంత్యాయతనం గురించి ఇది శాంతము అనంతము అని ఇలా చింతన చేస్తూ బ్రహ్మాండం వరకు లేదా కోరుకున్నంత వరకు కసినాన్ని ధ్యానానికి ఆలంబనగా చేసుకుంటాడు. అప్పుడు ఆ కసినం వలన చుట్టుముట్టబడిన ఆకాశాన్ని గురించి ఆకాశం ఆకాశం అని లేదా ఆకాశం అనంతం అని ఇలా చింతన చేస్తూ ఆ కసినాన్ని తొలగిస్తాడు. కసినాన్ని తొలగించేటప్పుడు దానిని చాపలాగా చుట్టడు, గంప నుండి గారెను తీసినట్లుగా తీయడు, కేవలం దాని పట్ల మనస్సునుంచడు, సమీక్షించడు. దానిపై మనస్సునుంచకుండా ప్రత్యవేక్షణ చేయకుండా ఏదో విధంగా దాని ద్వారా చుట్టుముట్టబడిన ఆకాశాన్ని ఆకాశం ఆకాశం అని ఇలా చింతన చేసేవాని గురించే అతడు కసినాన్ని తుడిచివేస్తాడు అని చెప్పబడింది. రూపంలో ఉండేటువంటి దోషాన్ని చూసి అతడు వాటి పట్ల ఆసక్తిని తొలగించుకొని ఆకాశానంత్యాయతనంలో రూపం లేదు కాబట్టి అక్కడ ఏ వివాదము ఎటువంటి పోట్లాటలు ఏమీ ఉండవు. అందువల్ల ఇది శాంతము అనంతము అని ఇలా చింతన చేస్తూ బ్రహ్మాండం వరకు లేదా కోరుకున్నంత వరకు కసినాన్ని ధ్యానానికి ఆలంబనగా చేసుకుంటాడు. ఇక్కడ కసినము అని అంటే ఏ కసినము? పరిచ్ఛిన్న ఆకాశ కసినము అని, ఆయా రూప కసినాలు కాదు, పరిచ్ఛిన్న ఆకాశ కసినం అంటే నిన్న చెప్పుకున్నాం కదా మనము, ఒక గుడ్డకు మధ్యలో రంధ్రం చేసి దాని నుంచి చూడటం, లేకపోతే కిటికీ తలుపు రంధ్రంలో నుంచి బయట ఆకాశం కనిపిస్తుంది కదా, అట్లాంటి దాన్ని చూడటం. ఈ విధంగా పరిమితమైన ఆ పరిచ్ఛిన్నమైన ఆకాశాన్ని ధ్యానిస్తూ చివరికి ఏం చేస్తాడు? మెల్లమెల్లగా ఈ పరిచ్ఛిన్న భావనను మనసులో నుంచి తొలగించేస్తాడు. ఇప్పుడు దీంట్లో ఉద్గ్రహ నిమిత్తము ప్రతిభాగ నిమిత్తము అని చెప్పుకున్నాం కదా ముందు. అయితే మనసులో ఈ ప్రతిభాగ నిమిత్తము అంటే ఉద్గ్రహ నిమిత్తాన్ని మనసులో గ్రహించినప్పుడు ఏముంటుంది? బయట చేసుకున్న కసినం ఎట్లాగా ఉంటుందో అట్లనే ఉంటుంది అది. ఇప్పుడు అతను ఏం చేయాలా అంటే బయట చేసుకున్న కసినానికి గుడ్డ ఉండి మధ్యలో రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రం నుంచి ఆకాశాన్ని చూస్తూటం అభ్యాసం చేసిండు కదా. ఇప్పుడు ఆ చుట్టూ ఉన్న గుడ్డను తొలగిస్తే రంధ్రానికి ఏముంటుంది? కేవలం ఆకాశం మాత్రమే ఉంటుంది. అది ఎక్కడ తొలగిస్తాడు? మనసులో. అది ఉన్నది మనసులో కదా ఉద్గ్రహ నిమిత్తము, దాన్ని తొలగిస్తాడు. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే తీయటము అంటే తొలగించటం అంటే ఎట్లాగా చాపలాగా కసినాన్ని చుట్టటం కాదు, లేదా గంప నుంచి గారెని తీసినట్టుగా తీయటం కాదు, మనసులో నుంచి దాన్ని తొలగించటము అని. తొలగించేటప్పుడు కసినము లేపివేయబడదు, చుట్టివేయబడదు. కేవలం యోగిచే చింతన చేయబడకపోవటం వలన, ఆకాశం ఆకాశం ఇలా చింతన చేయబడటం వలన తొలగిపోయిందని చెప్పబడుతుంది. అదే ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయమే. కసినం తొలగింపబడిన స్థలంలో ఆకాశము కనిపిస్తుంది. కసినం తొలగింపబడిన స్థలంలోని ఆకాశము, కసినము నిండి ఉన్న ఆకాశము, అలాగే కసినానికి వేరుగా ఉన్న ఆకాశము అన్నీ ఒకటే. ఆకాశాలు రెండు ఉండవు కదా. అందువల్ల కసినం ద్వారా చూడబడిన ఆకాశము, బయటి ఆకాశము అన్నీ ఒక్కటే అని. కసినము తొలగింపబడిన చోటులోని ఆ ఆకాశ నిమిత్తాన్ని అతడు ఆకాశం ఆకాశం అని మాటిమాటికి ధ్యానిస్తాడు. దానిపై తర్క వితర్కాలు చేస్తాడు. మాటిమాటికి ధ్యానిస్తూ తర్క వితర్కాలు చేస్తూ ఉన్నప్పుడు అవరోధాలు అణిగిపోతాయి. ఆకాశం ఆకాశం అని మాటిమాటికి ధ్యానించటం వల్ల, ఈ ఆలోచించటం వల్ల, దాని గురించి దాని మీదనే మనసును నిలపటం వల్ల ధ్యానానికి ఉండేటువంటి అవరోధాలు తొలగిపోతాయి. అవరోధాలని ఏమంటారు? నీవరణాలు అంటారు.
ఎరుక స్థిరపడుతుంది. దాని మీదనే సతి ఎరుక స్థిరపడుతుంది. ఉపచారం వలన చిత్తం ఏకాగ్రమవుతుంది. అతడు మరలా ఆ నిమిత్తాన్ని మాటిమాటికి అభ్యసిస్తాడు, భావిస్తాడు, మరలా మరలా అభ్యసిస్తాడు. దేన్ని? ఈ ఆకాశం అనంతం అనుకుంటూ ఆకాశ అనంత్యాయతనాన్ని. అలా చేసేటప్పుడు పృథ్వీ కశనం మొదలైన వానిలో రూపావచర చిత్తంతో సమానంగా ఆకాశ అనంత్యాయతన చిత్తం ఉత్పన్నమవుతుంది. ఇది కూడా మొదటగా 3 లేదా 4 జవన కామావచరాలతో ఉపేక్ష వేదనతో కూడియే ఉంటుంది. నాలుగవది లేదా ఐదవది అరూపావచరము అయి ఉంటుంది. మిగిలినవి పృథివీ కశనంలో చెప్పబడిన వాటిలాగే ఉంటాయి. ఇప్పుడు పృథివీ కశనాన్ని ధ్యానించినప్పుడు మొదట 3, 4 వేగంగా వచ్చే కామావచర చిత్తాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. పృథ్వీ కశనం కానీ ఇతర కశనాలు కానీ. అదేవిధంగా ఇక్కడ కూడా మొదట 3 లేదా 4 ఈ వేగంగా వచ్చే కామావచర చిత్తాలు ఉత్పన్నమై ఆ తర్వాత అది ఉపేక్షా వేదనతో కూడి ఉంటుంది. నాలుగవది లేదా ఐదవది అరూపావచరం అయి ఉంటుంది. అంటే మొదటి 3, 4 చిత్తాలు కామావచర చిత్తాలుగా ఉత్పన్నమై ఐదవసారికి అరూపావచర చిత్తము ఉత్పన్నము అవుతుంది. ఇక తక్కినవన్నీ పృథివీ కశనంలో చెప్పబడిన విధంగానే ఉంటాయి. తేడా ఇది. దేనికి దేనికి తేడా? పృథివీ కశనానికి ఈ ఆకాశానంత్యాయతనానికి తేడా ఇది. మొదట కశన మండలాన్ని జ్ఞానచక్షువుతో చూస్తూ విహరించే ఆ భిక్షువు అరూపావచర చిత్తం ఉత్పన్నమైన తర్వాత ఆకాశం ఆకాశం అనే ప్రారంభిక చింతన ద్వారా కశన మండలాన్ని అనేక విధాల ప్రయత్నంతో తొలగించటం వలన తెరతో మూయబడిన ఏదైనా పల్లకి, సామాను ఉంచుకునే సంచి లేదా గుండ్రని పెద్ద పాత్ర మొదలైన వాటి పైభాగాన్ని నీలం, పసుపు, ఎరుపు లేదా తెలుపు వస్త్రంతో మూసి దాన్ని చూసేవాడు వాయు వేగం వలన కానీ ఏదైనా ఉపాయం చేత కానీ అది తొలగినప్పుడు ఆకాశాన్ని మాత్రమే చూస్తూ ఉండిపోయినట్లుగా ఆ నిమిత్తంలో కేవలం ఆకాశాన్ని మాత్రమే చూస్తూ సాధన చేస్తాడు.
మొదట కసిన మండలాన్ని జ్ఞాన చక్షువుతో చూస్తూ ఉండేటువంటి ఆ భిక్షువు, కసిన మండలం అంటే ఇదంతా ఇంతకుముందే క్లియర్గా చెప్పుకున్నాం. కసిన మండలం అంటే ఆ పరిచ్ఛిన్న ఆకాశ కసిన మండలం, దాన్ని చూస్తూ ఉండేటువంటి భిక్షువు అరూపావచర చిత్తం ఉత్పన్నమైన తర్వాత ఆకాశం ఆకాశం అనే ప్రారంభిక చింతన ద్వారా కసిన మండలాన్ని అనేక విధాల ప్రయత్నంతో తొలగించటం వలన ఇంకా ఏముంటుంది? ఈ పరిచ్ఛిన్నం మొదలు చెప్పుకున్నాం కదా, ఆ రంధ్రానికి చుట్టూ ఉన్న గుడ్డ తొలగిపోతే ఇంకేముంటుంది? అంతా ఆకాశమే ఉంటుంది. అదేవిధంగా ఒక బుట్ట పైభాగాన్ని వస్త్రంతో కప్పినామనుకో, వస్త్రం తొలగిపోతే ఏముంటుంది? అందులో కేవలం ఖాళీ ఆకాశం మాత్రమే ఉంటుంది. ఆ విధంగా ఇతడు ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ పరిచ్ఛిన్నత ఉన్నది కదా, దాన్ని లిమిట్ పరిమితం చేయటం గుడ్డ ద్వారా, అది తొలగిపోయి కేవలం ఆకాశాన్ని మాత్రమే చూస్తూ సాధన చేస్తాడు. ఇంకా ఇదే చోట ఇలా చెప్పబడింది, రూపసంజ్ఞను అన్ని విధాల చక్కగా దాటిపోవటం వలన, ద్వేష సంజ్ఞలు అస్తమించటం వలన, నానాత్వ సంజ్ఞలను చింతన చేయకపోవటం వలన అనంతాకాశం అని ఇలా ఆకాశ అనంత్యాయతనాన్ని పొంది సాధన చేస్తాడు. ఇందులో రూపసంజ్ఞ ఉంటుందా? ఆకాశానంత్యాయతనంలో రూపము ఉండదు. ఎందుకంటే నాలుగవ ధ్యానంతోనే రూపాన్ని అతిక్రమిస్తాడు. తర్వాత ద్వేష సంజ్ఞలు ఉండవు, నానాత్వ సంజ్ఞలు మనసులోనికి రానియడు. రూపాలున్న చోట నానాత్వం ఉంటుంది. ఆకాశంలో అంతా ఏకత్వమే, నానాత్వము ఉండదు. ఆ విధంగా అనంతాకాశం అని అనంత ఆకాశాన్ని, అదే ఆకాశ అనంత్యాయతనాన్ని చక్కగా పొంది సాధన చేస్తూ ఉంటాడు. ఇచ్చట సబ్బసో అనగా అర్థం ఇది, అన్ని విధాలుగా లేదా అన్నింటి అశేషము అని అర్థం, అన్నిటి అశేషమని అర్థము.
అన్ని విధాలుగా ఏమాత్రం మిగలకుండా రూపసంజ్ఞానము సంజ్ఞలో భాగంగా చెప్పబడిన రూపావచర ధ్యాన సమాధుల యొక్క ఆలంబనాల యొక్క రూపి రూపాలను చూస్తాడు మొదలైన వాటిలో రూపావచర ధ్యాన సమాధిని సువర్ణ దుర్వర్ణ రూపాలను బయటి రూపాలుగా చూస్తాడు మొదలైన వాటితో వాటి ఆలంబనాలను కూడా రూపమే అన్నారు. అందువలన ఇచట రూపసంజ్ఞ అనగా రూప విషయంలో సంజ్ఞ అని సారాంశము. ఇలా సంజ్ఞలో అంతర్గతంగా చెప్పబడిన రూపావచర ధ్యాన సమాధికే ఇది పేరు. రూపము దీని సంజ్ఞ కనుక ఇది రూపసంజ్ఞ అనగా రూపం దీని పేరు. దాని యొక్క పృథ్వీ కసినం మొదలైన భేదాలు గల ఆలంబనానికి కూడా ఇదే పేరు. మొత్తం మీద సారాంశం ఏమిటి అని అంటే రూప అంటే కసినాల్లో రూపము ఉన్నది, రూపసంజ్ఞ ఉన్నది. మరి ఇక్కడ మాత్రము అవి ఏవి లేవు, వాటన్నిటినీ చక్కగా అతిక్రమిస్తాడు. సబ్బసో అని అంటే రూపము ఏమాత్రము లేకపోవటము అని, అన్ని విధాల ఏమాత్రం మిగలకుండా చక్కగా అతిక్రమించి అంటే విరాగంతో నిరోధంతో అనగా కుశల విపాక క్రియ ఈ 15 ధ్యాన సంజ్ఞక రూపసంజ్ఞల పట్ల వీని యొక్క పృథ్వీ కసినం మొదలైన 9 ఆలంబనాలుగా ఉన్న రూపసంజ్ఞల పట్ల అన్ని విధాలుగా లేదా అశేషంగా విరాగంతో మరియు నిరోధం వలన ఆకాశ అనంత్యాయతనాన్ని పొంది సాధన చేస్తాడు. రూపసంజ్ఞను అన్ని విధాలా దాటిపోనివాడు దీనిని పొంది విహరించలేడు. సారాంశం ఒక్కటే, ఏమిటంటే రూపాన్ని అతిక్రమించందే, రూపాన్ని దాటిపోనిదే సాధకుడు అరూపాన్ని ఆకాశానంత్యాయతనాన్ని పొందలేడు. అందువల్ల రూపానికి సంబంధించిన ధ్యాన సంజ్ఞక రూపసంజ్ఞలన్నిటినీ పృథ్వీ కసినం మొదలైన 9 ఆలంబనాలను అన్ని విధాలుగా అతడు వైరాగ్యంతో దాటిపోయి ఆకాశానంత్యాయతనాన్ని పొందుతాడు అని. ఎలాగంటే ఆలంబనం పట్ల విరక్తుడు కానివాడు సంజ్ఞ యొక్క హద్దును దాటిపోడు. సంజ్ఞాపరిధిని దాటినప్పుడు ఆలంబనాన్ని అతిక్రమించటం ఎలాగూ ఉంటుంది. ఆ కసినాలంబనాన్ని దాటిపోనివాడు సంజ్ఞ యొక్క హద్దును దాటిపోడు. సంజ్ఞా పరిధిని దాటినప్పుడు అంటే ఇక్కడ సంజ్ఞ ఏది? ఈ కసినం ఇలా ఉన్నది అనే ఎరుక. దాన్ని దాటిన వాడు ఎలాగూ ఆలంబనాన్ని దాటిపోతాడు. అందువలన ఆలంబనాన్ని అతిక్రమించటం గురించి చెప్పకుండా విభంగ ప్రకరణంలో ఈ విధమైన సంజ్ఞల అతిక్రమణమే వివరించబడింది. ఇచట ఏవి రూపసంజ్ఞలు అంటే రూపావచర సమాపత్తిని పొందిన వాని యొక్క లేదా అందులో ఉత్పన్నం చేసుకోబడిన దృష్టధర్మ సుఖవిహారి యొక్క సంజ్ఞ. సంజ్ఞానత, సంజ్ఞాయిత్వము ఇవి రూపసంజ్ఞలు అనబడతాయి. ఏవి రూపసంజ్ఞలు అంటే రూపావచర సమాపత్తిని పొందిన వాని యొక్క రూపావచర సమాధి అంటే ఈ ఆకారం కలిగినటువంటి కసినాలను ధ్యానించి రూపావచర లోకాన్ని పొందించే సమాధిని పొందటం. అంటే ధ్యాని ధ్యానాన్ని ఆరంభించినప్పుడే కామావచరాన్ని దాటిపోతాడు. ఇక రూపావచరము నాలుగు ధ్యానాల్లో రూపావచరము ఉన్నది. ఆ రూపావచర సమాపత్తిని పొందినవాని లేదా ఆ సంపత్తిలో రూపావచర సమాపత్తిలో ఉత్పన్నం చేసుకోబడిన దృష్టధర్మ సుఖవిహారి యొక్క సంజ్ఞ, అదే రూపావచరానికి సంబంధించిన సంజ్ఞ, స్పష్టమైన జ్ఞానం, సంజ్ఞానత తెలుసుకోవటం, సంజ్ఞాయిత్వం అంటే తెలుసుకున్న, ఇవి రూపసంజ్ఞలు అనబడతాయి. ఈ దానికి సంబంధించిన స్పష్టమైన జ్ఞానము, తెలుసుకోవటము, తెలుసుకున్న, ఇవి రూపసంజ్ఞలు అనబడతాయి. ఈ రూపసంజ్ఞలు దూరమవుతాయి, నశిస్తాయి, దాటబడతాయి. ఎక్కడ? ఆకాశానంత్యాయతనంలో. అందువల్ల అన్ని విధాల రూపసంజ్ఞలను చక్కగా దాటి అని చెప్పబడుతుంది. ప్రథమ ధ్యాన సమాధి మొదలైన వానిలో వలె ఒకే ఆలంబనంలో కాక ఆలంబన అతిక్రమణంతో ఈ సమాపత్తులు పొందబడతాయి. అందువలన ఆలంబనాన్ని అతిక్రమించటంతో కూడా ఈ వ్యాఖ్యానం చేయబడింది అని అర్థం చేసుకోవాలి. ఇందులో ఆ రూపాలంబనం ఏమీ ఉండదు. ఇప్పుడు పృథివీ కసినంలో రూపం ఉంటుంది, జల కసినంలో రూపము ఉంటుంది, అగ్ని కసినంలో ఉంటుంది, వాయు కసినంలో కూడా స్పర్శ ఉంటుంది కదా, వాయువు యొక్క స్పర్శ ఉంటుంది. కానీ ఆకాశంలో ఇవి ఏవి ఉండవు. అందువల్ల ఆ ముందరి ఆలంబనాలను అన్ని విధాలా అతిక్రమించినప్పుడే ఆకాశానంత్యాయతనము పొందబడుతుంది అని. ఇక్కడికి ఈరోజు చాలు.